10th class chemistry chapter 1 రసాయన చర్యలు మరియు సమీకరణాలు, chemical reactions and chemical equations. ఇక్కడ నిత్య జీవితంలో ఈ క్రింది సందర్భాలను గమనించండి, ఏం జరుగుతుంది? వేసవిలో గది ఉష్ణోగ్రత వద్ద పాలను ఉంచినప్పుడు, తేమ వాతావరణంలో ఇనుము లేదా ఇనుముతో చేసినటువంటి ఏదైనా పరికరాలు లేదా వస్తువులను ఉంచినప్పుడు, ద్రాక్ష పులిసినప్పుడు, ఆహారం వండినప్పుడు, మన శరీరంలో ఆహారం జీర్ణం కాబడినప్పుడు, అలాగే మనం శ్వాస తీసుకున్నప్పుడు, సో ఈ సందర్భాలన్నిటిలో జరిగేది ఏంటి అంటే ఒక రసాయన చర్య జరుగుతుంది. అసలు ఈ వాస్తవానికి రసాయన చర్య అంటే ఏంటో చూద్దాం. రసాయన చర్య అంటే ఏదైనా ఒక పదార్థం దాని యొక్క స్వభావాన్ని మార్చుకోవడం, అలాగే స్వభావం మారినప్పుడు దాని రూపంలో ఎంతో కొంత మార్పు వస్తుంది. సో ప్రధానంగా ఏంటంటే ఏదైనా ఒక పదార్థం యొక్క స్వభావం మారినప్పుడు, అంటే దానిలోని భౌతిక ధర్మాలు మరియు రసాయన ధర్మాలు, ముఖ్యంగా రసాయన ధర్మాలు మారుతాయి ఏదైనా ఒక రసాయన చర్య జరిగినప్పుడు. సో ఎప్పుడైనా సరే ఒక రసాయన మార్పు ఒక పదార్థంలో జరిగినప్పుడు దానిని మనం రసాయన చర్య అని అంటాం, లేదా రసాయన చర్య జరిగింది అని అంటాం. ఉదాహరణకు ఇక్కడ చూపిస్తున్నటువంటి ఒక పటంలో ఒక మెగ్నీషియం రిబ్బన్ తీసుకొని దానిని బర్నర్తో వేడి చేయడం జరుగుతుంది. సో మెగ్నీషియం రిబ్బన్ని వేడి చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఆ ఉష్ణోగ్రత వద్ద మెగ్నీషియం రిబ్బన్ అనేది గాల్లో ఉన్నటువంటి ఆక్సిజన్తో చర్య జరిపి మెగ్నీషియం ఆక్సైడ్ను ఏర్పరుస్తుంది. సో ఆ మెగ్నీషియం ఆక్సైడ్ను కింద ఉన్నటువంటి వాచ్ గ్లాస్లో మనం సేకరించవచ్చు. అంటే ఇక్కడ జరిగిన విషయం ఏమిటి అంటే, ఎప్పుడైనా సరే ఒక పదార్థము చర్య జరిపినప్పుడు లేదా రసాయన చర్యకు గురైనప్పుడు ఒక కొత్త పదార్థాన్ని ఏర్పరుస్తుంది. అంటే పూర్తిగా దాని యొక్క స్వభావాన్ని మార్చుకుంటుంది. అంటే ఇక్కడ మెగ్నీషియం అనేది గాలిలో ఉన్నటువంటి ఆక్సిజన్స్తో కలిపి ఏం ఏర్పడుతుంది? మెగ్నీషియం ఆక్సైడ్ అనే ఒక పదార్థము ఏర్పడుతుంది. ఇప్పుడు మెగ్నీషియం అనేది ఒక లోహము, కానీ ఈ మండించడం అనే ప్రక్రియ ద్వారా ఏర్పడిన మెగ్నీషియం ఆక్సైడ్ అనేది లోహం కాదు, అది ఒక సమ్మేళనం. అది లోహంలాగా గట్టిగా ఉండదు. అది ఎలా ఉంటుంది అంటే పౌడర్ వలె ఉంటుంది, ఘన పదార్థమే కానీ పౌడర్ వలె ఉంటుంది. అలాగే ఈ మెగ్నీషియంను వేడి చేస్తున్నప్పుడు, అలాగే ఈ రసాయన చర్య జరుగుతూ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే అది ఒక మిరుమెట్లు గలిపే కాంతితో మెగ్నీషియం రిబ్బన్ మండడం జరుగుతుంది. అలాగా ఒక మెగ్నీషియం ఆక్సైడ్ అనేది ఏర్పడుతుంది. ఈ మెగ్నీషియం ఆక్సైడ్ యొక్క రసాయన ధర్మాలు అనేవి మెగ్నీషియం యొక్క రసాయన ధర్మాల కంటే వేరుగా ఉంటాయి. అలాగే దాని యొక్క భౌతిక ధర్మాలు కూడా వేరుగానే ఉంటాయి.